పక్కన మొత్తం పడినట్టు
సరిపోతుందా? ఇంకా కావన్నా? ఏందిరా గుడ్లలో పెడుతాను, గుడ్లు మీకు చేతిలో పెడతా.
కొట్టి చంపుతుందేమని భయపడి ఉంటానా, లేకపోతేనా?
ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావురా?
కొట్టే దండం పెడితే అబ్బో అద్దే, దండం పెడితే కాదు కొట్టుగా అబ్బో దండం పెడితే అద్దే.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఒక నిమిషం ఆగు నానమ్మ, దాగే.
ఆగినా ఏం చెప్పు.
నన్ను కొట్టుడు కాదు, దమ్ముంటే మా దోస్తు కానీ రాజుగాని శివగాని కొట్టు, తోపులాళ్ళు.
అయిపోయింది, బతికి అయిపోయింది, నీకు చెక్కేస్తారులే ఈ రోజంతా.
రాదు శివ, ఇంటి రాంద్ర.
అమ్మ బాబాయ్.
మీరేమైనా తోపులారా? మీరేమైనా సిపాయిలా?
అబ్బా అమ్మ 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 అబ్బా కొట్టకమ్మ.
తోపులారా? మీరేమైనా సిపాయిలా?
అబ్బో అబ్బా అమ్మ అద్దమ్మ దండం పెడితే అద్దమ్మ.
ఎడదిరిగి మీరు ఇంటికి వస్తారు కదా, మీ కాళ్ళు ఇరగొట్టి పొయ్యిలో పెడతా ఇంటికి వస్తే.
అరే నువ్వు తన్నులు తినే తినక మమ్మల్ని ఏమో తినిపించినావురా, పిచ్చి కొట్టుడు కొట్టింది.
ఈ
అవునరా, ఇడు చెడగొట్టు పాడు కావు, ఇన్ని కోస్తే మొత్తం చేదే వెళ్తుంది.
ఏందిరా బొమ్మలెక్క చూస్తాను, చెప్పావు.
అరే నన్ను కొట్టింది మీరు చూసిండ్రు, ఎవరితో చెప్తే నా ఇజ్జత్ పోతుంది. అదే మిమ్మల్ని కూడా కొట్టించిండు అనుకో, ఇజ్జత్కి ఎవరు చెప్పలు. అందరం సేపు ఒకే దెబ్బకు రెండు పిట్టలు, ఒకే దెబ్బకు రెండు పిట్టలు.
అరే మేక తలకాయ నీ తలకాయ గింత అంతే ఉండదు కానీ అలా కొద్ది గుట్రాలు ఉండయి. అరే ఇన్ని ఇట్లా కాదురా, ఇదే రాదురా.
అరే అబ్బా అరే ఆవురా ఆవురా. ఇగో అయ్యిందని అయ్యింది కానీ శ్రీరామన్న దగ్గరికి కొని రాకేష్ అన్న దగ్గరికి పోదాంపా, తినటానికి ఏమన్నా దొరుకుతాయి.
ఇంకోసారి ఇట్లా చేసినామనుకో చెట్టు కట్టేసి డ్రాయర కొరిసీమలు ఎక్కిస్తాం, చెట్టు కట్టేసి డ్రాయర కొరిసీమలు ఎక్కిస్తాం.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
అబ్బో ఈ బార్కాలు చేయనైనా చేస్తారు.
ఏంద్రా మాట్లాడతలేవు?
సరే సరే ఊహ చేస్తానా, పోదాం పని.
అరే మీ నాన్న మేం తింటాందిరా, గంత కట్టే కొడతాంది.
జొన్న గట్టిగా తింటాందిరా, అందుకే అంత గట్టిగా ఉంటుంది.
కమ్మలే, బొట్టు బిళ్ళలే, పూసలే, పక్క పిన్నీసులే, నక్లీసులే.
ఒరే రాకేషన్ ఎందుకు గట్లున్నాడు?
శ్రీరామన్న కొన్ని సంజన్న చెప్దాం పారా.
పారా.
అరే సంజయ్, నువ్వు ఇక్కడ పచ్చిపెండు ఉంది, ఇది కూడా తీసిపారే పక్కకు. ఏమైందిరా సంజయ్ గిట్టదన్నావు?
ఏం చేసినావా? ప్రశాంతంగా పల్సర్ బండి మీద తిరిగేటోన్ని ఐపీఎల్ బెట్టింగ్ వేయించి నన్ను ఇప్పుడు పాలేరుని చేయించినావు. ప్రశాంతత లేదు, పల్సర్ బండి లేదు. ప్రశాంతత లేదు, పల్సర్ బండి లేదు.
అరే బెట్టింగ్లో ఓడిపోయినావు కాబట్టి ఇట్లా అంటాను. అదే పైసలు వస్తే మన తలరాతే మారిపో. ఓడిపోయినావు కాబట్టి ఇట్లా అంటాను, అదే గెలితెట్టుండు చెప్పు.
కవరింగ్ ఒకటి గుండుగా బొత్తల కొడతాం మళ్ళా. అసలు నాకు బుద్ధి లేదు. బెట్టింగ్ పెట్టి చరిత్రలో బాగుపడ్డోడు ఎవడన్నా ఉన్నాడా? అది తెలిసి కూడా నేను బెట్టింగ్ వేసిన చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. ఛీ,
అరే ఏం బాధపడకురా, రేపు ముంబైకి చెన్నైకి మ్యాచ్ ఉన్నది, మన దగ్గర ఉన్నదంతా పెడదాం, డబల్ డబల్ వస్తుంది. నా మాట విను ఒక్కసారి.
ఇక నీకు సిగ్గురాదురా. ఇప్పటికే ఉన్నదంతా పెట్టి పాలేర్లమైన ఇంకా మళ్ళీ బెట్టింగ్ అంటానా నీ?
అరే అదురా కొత్త నా మాట విను. అరే అదురా అబ్బా.
ఇక ఊడు, మళ్ళీ వాడు వచ్చిండంటే ఈ బర్లయ్య కాదు మనుషులు కూడా తీపిస్తాడు. ఊడు తొందర ఊడు.
అగోరు శ్రీరామను సంజయ్ అన్న గక్కడేం చేస్తారా?
అవునరా చూద్దాం పై.
సంజయ్ అన్న నువ్వేంది నీ లేవలేంది ఈ పెంట పని చేస్తాను.
గాశారం మంచిగా లేనప్పుడు అంబాని కూడా అడక్క తింటారా? నాదేమున్నా చెప్పు.
అరే సంజయ్, ఎందుకు టెన్షన్ పడతావురా? నీకు నేను ఉన్నా కదా, నీ లైఫ్ నేను సెట్ చేస్తా. ఐపీఎల్ ఇంకా నెల రోజులు ఉన్నది.
అదే నా భయం గుండుగా. ఇప్పటికే పల్సర్ బండి మీద నుంచి పెంట కుప్ప మీద తీసుకొచ్చినావు, ఈడ కూడా ఉండనియవా? ఇంటింటికి తిప్పి అడక్క తిననిస్తావా? ఇంటింటికి తిప్పి అడక్క తిననిస్తావా?
ఏ ఆగుండి, మేము ముచ్చట చేస్తాను కత్తే మీలో మీకే అవుతుంది.
అబ్బో అంత ముఖ్యమైన ముచ్చటేందిరా?
అక్కడ రాకేష్ అన్న ఏం చేస్తాడో ఏం ఆగమవుతాడో తెలుసా మీకు?
ఆయనకేమైంది? మంచిగా తింటాను పంటాను.
అన్న తినుడు కాదే, మీరు చూసి పిచ్చోళ్ళు అవుతారన్న.
అబ్బా అంత గొప్ప పని ఏం చేసిండ్రా?
చూపెడతారా అండి?
ఏ పోదాం పారా.
కమ్మలే, బొట్టు బిళ్ళలే, పూసలే, పక్క పిన్నీసులే, చున్నీలే. అమ్మా ఈ కమ్మలు తీసుకోరాదమ్మా, ఈ బొట్టు బిళ్ళలు తీసుకో, ఆకలి బాగా అవుతుంది.
చెయ్యద్దు పో, వెయ్యద్దు మాకు, మాకు వెయ్యద్దు,
ఓ పది రూపాయలు, పది రూపాయలు ఇచ్చి తీసుకో ఒక్కటి.
మాకు ఏమద్దు పో,
నేను పోను, తీసుకో ఒక్కటి తీసుకో ఒక్కటి.
ఒక్కటి వద్దు మాకేమద్దు, ఒక్కటి కూడా వద్దు వద్దు.
అబ్బా ప్లీజ్ తమ్ముడు, ఎవరు తీసుకుంటలేరు కానీ నువ్వన్నా తీసుకో. ఇది ఇది ఒక చైన్ తీసుకో.
నాకేమద్దు,
అది ఏమద్దు కాదు, మీ పిల్ల కోసం అయినా తీసుకో తమ్ముడు. గీ గీ చైన్ మంచిగా ఉంటుంది తీసుకో, ఇది ఒక్కటి.
నాకేమద్దు, నాకు పిల్ల లేదు.
ఏ నేను మొన్న చూసిన అబ్బా, నువ్వు గజాతరలో కట్టుకొని తిరగంగా చూసిన.
నేను ఏ జాతర పోలే,
ఇగో ఈ కమ్మలు మంచిగా ఉంటాయి తీసుకో.
నేను తీసుకో.
ఏ గట్లానకు కానీ పది రూపాయలు పది రూపాయలు ఇచ్చి తీసుకో.
ఇంకా అట్లా నాకేమద్దు,
ఇగో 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 ఒక పది రూపాయలు, ఎక్కువ లేదు.
ఏ లవర్ లేదు, ఏమద్దు.
నీ అవ్వ ఈ టయాన ఇళ్ళల్లో ఎవరు ఉండరని చేనులకి వస్తే చేనులలో కూడా ఎవరు తీసుకుంటలేరు. ఇప్పుడు పోయి మళ్ళీ ఊళ్ళోనే అమ్ముకుంటా.
మా పూరితో జాతర పోతే ఎవడు చూడలేదు అనుకుంటే ఈ పూసలోడు చూసిండు. ఈసారి జాగ్రత్త ఉండాలి అట్లా చేసిన.
అరే ఏర్రా ఎక్కడున్నారా?
ఇటే వచ్చిండు అన్న, ఇటుకే వచ్చిండు.
అవనా అగో.
ఇంత కూడా గిరాకీ అయితలేవు. ఎప్పుడు అమ్మాలి, ఎప్పుడు ఫేమస్ అయ్యి, ఎప్పుడు మోనాలిసను పెళ్లి చేసుకోవాలి. చి
నువ్వేంది, నీ అవతారం ఏంది, నువ్వు గియ్యమ్మడేందన్నా?
అరే కుంభమేళలో పూసలు అమ్మి మోనాలిసా ఫేమస్ అయింది. నేను కూడా బొట్టు బిళ్ళలు, ఈ పక్క పిన్నీసులు, ఈ పూసలు ఇవన్నీ అమ్మి నేను కూడా ఫేమస్ అయ్యి మోనాలిసను పెళ్లి చేసుకుంటా. రీల్స్ తీస్తాం మేమిద్దరం. ఫేమస్ అయ్యి మంచిగా కోట్లు కోట్లు డబ్బులు సంపాదిస్తాం. ఫేమస్ అయ్యి మంచిగా కోట్లు కోట్లు డబ్బులు సంపాదిస్తాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నదట, అట్లున్నది నువ్వు చెప్పేది.
ఏ ఏందిరా నువ్వు అనేది?
మరి లేకపోతే ఏందిరా, ఆమె ఎవరో పూసలమ్మి ఫేమస్ అయిందని నువ్వు కూడా పూసలమ్మి ఫేమస్ అవుతానంటవా? నీలాంటోడు తోటోడు తొడగోసుకున్నాడని ఆడు మెడగోసుకున్నాడట.
అయినా మన టాలెంట్ని మనం బయట పెడితే ఫేమస్ అవుతాం, కానీ ఎదుటోని ఏమన్నా ఫాలో అయితే మనం ఎందుకు ఫేమస్ అవుతాం?
గుర్రం గుడ్డిదైనా దాన తప్పదిగా.
మధ్యలోకి ఇది ఎందుకు వచ్చిందిరా?
మీరు ఏదో ఒకటి చెప్తానుగా, నేను కూడా ఏదో ఒకటి చెప్దామని అట్లా చెప్పిన.
సరే కానీ ఇప్పుడు ఏమంటారా?
మేమే బెట్టింగ్ల జోలికి పోయి నాశనం అయినాం. నువ్వు ఈ అమ్ముడు తప్పు కాదు, కానీ కాకపోతే ఇవి అమ్మి మోనాలిసను పెళ్లి చేసుకుంటానన్నావు చూడు, అది అత్యాశ. ఇలాంటివి మాత్రం వద్దు. కష్టపడి పని చేద్దాం, హాయిగా బతుకుదాం. నీలో ఉన్న టాలెంట్ బయట పెడితే ఆటోమేటిక్గా నువ్వే ఫేమస్ అవుతావు. అరే గుండుగా, ఇక నుంచి నువ్వు బెట్టింగ్ల జోలికి పోకు, నన్ను విలువకు.
నేను కూడా పోను, నాకు కూడా బుద్ధి వచ్చింది.
సరే ఫోన్ పై.
పోదాం.